Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపించేసేది ముల్లంగి దుంపతోటి కూర అన్నమాట. ముల్లంగి మసాలా, అది radish మసాలా చేస్తున్నాను. దీనికోసం ముందుగా radish తోలు తీసుకుని కడిగేసుకోవాలి. అలాగే ఆనియన్స్, అలాగే మిర్చి కావాలన్నమాట. ఆనియన్స్ చీలికలు కట్ చేసుకోవాలి, మిర్చి కూడా స్లిట్ చేసుకోవాలన్నమాట. ముందుగా అయితే నేనైతే విజిల్ పెట్టేద్దామని డిసైడ్ అయ్యాను, ఎందుకంటే కొంచెం టైం ప్రాసెస్ పడుతుంది కదా, అందుకని విజిలే పెట్టేస్తున్నాను అనమాట ఈ మధ్యన కర్రీస్ అన్నీ. దానికోసం పాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకుని అందులో కొన్ని ఆవాలు, అలాగే పచ్చిమిర్చి, మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్నాము. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని కొంచెం వేయించేసుకుందాము. సో ఇది ఇలా కర్రీ చేసి పెట్టడం వల్ల ఏంటంటే పిల్లలు ఇష్టంగా తింటారు, తినని వాళ్ళు కూడా తింటారు. నార్మల్గా ముల్లంగి అంటేనే ఎక్కువ మంది వండుకోరు, ఎందుకో తెలీదు, ఆ ఫ్లేవర్ పడట్లేదు, స్మెల్ ఏదోలా ఉంది అనేసి. కానీ ఇదైతే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయన్నమాట ఈ కర్రీలో. సో అందుకని మా ఇంట్లో అయితే వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ ఉంటుంది. అది సీజన్ అయితే వీక్లీ వన్స్ ఉంటుంది, అన్ సీజన్లో కూడా మంత్లీ వన్స్ కంపల్సరీ వండుతారనమాట. సో అది ముక్కలు ఆనియన్స్ వేగేలోపు నేనైతే radish ముక్కలు కట్ చేసుకుని అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఆనియన్స్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయి. ఇప్పుడు మనం radish వేసేసుకొని ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంటే హాఫ్ కుక్ అయ్యే వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక హాఫ్ కుక్ చేసుకోవాలి రాడిష్ని. సో ఇలాగ మూత పెట్టడం వల్ల ఏంటంటే అది మగ్గుతుంది అనమాట. మగ్గి అది కుక్ అవుతూ ఉంటుంది, హాఫ్ కుక్ అయిపోతుంది కదా. ఇప్పుడు మనం ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. కొంచెం ఒకసారి చూడండి కుక్ అయినాయో లేదో. లేదంటే ఫస్ట్ మనం సాల్ట్ అది వేసామంటే కనుక ఇది ఉడకదనమాట. అందుకని సేమ్ ఆలు కర్రీకి ఆలు కుర్మకి ఎలా చేస్తామో అలాగే చేయాలి. ఈ దీనికోసం నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, సరిపడా ఉప్పు, అలాగే తగినంత కారం వేసేసుకున్నాను. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసేసుకున్నాను. కొంచెం మనం కుక్ అయ్యాకనే సాల్ట్ వేయాలి అంటే హాఫ్ కుక్ అయ్యాక, ముందు వేసాము అంటే అది అస్సలు ఉడకదనమాట. సో ఇలా వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాక సరిపడా వాటర్ వేసి అయితే విజిల్ పెట్టేసుకుందాము. బాగా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ అయితే కుక్ అవ్వాలి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ వస్తుంది కదా, అది పోయే వరకు, ఆ రా స్మెల్ పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకుని తర్వాత వాటర్ వేసుకొని మనం విజిల్ పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. నేనైతే హై ఫ్లేమ్లోనే విజిల్ పెడతాను. కొంచెం వాటర్ అయితే నేను కొన్ని కర్రీస్లో కొంచెం వాటర్ ఎక్కువ వేస్తాను, ఎందుకంటే నాకు కుక్కర్తో కొంచెం భయం ఉందనమాట చిన్నప్పటి నుంచి, అందుకని వాటర్ ఎక్కువ వేస్తే టైం పట్టినా పర్వాలేదు అనేసి. మీకు ఎగ్జాక్ట్ కన్సిస్టెన్సీ తెలిస్తే కరెక్ట్గా వేసుకోవచ్చు. నాకేంటంటే అది ఎప్పుడు పేలుతుందని భయం ఉంటుంది, అందుకని నాకు భయం అనమాట. అందుకని వాటర్ కొంచెం ఎక్కువ వేస్తాను కావాల్సిన దానికంటే. ఏమైంది ఇంకో టెన్ మినిట్స్ ఉడికిస్తే అయిపోతుంది విజిల్ తీసాక అనేసి. సో ఇలా అయిపోయాక దీన్ని కొంచెం దగ్గరగా చేపి అది దగ్గర చేయాలి కదా, వాటర్ ఉంది కాబట్టి విజిల్ తీసేసాక ఉడికిసుకున్న టేస్ట్ అయితే అదిరిపోతుందండి. పిల్లలు అయితే ఆలు కుర్మా అంటే తినేస్తారనమాట, అలా ఉంటుంది ఫ్లేవర్ కూడా. మీకు అంత తెలియదు radish అనేసి. ఇలా చేసి పెట్టండి, మీ ఇంట్లో ఎందుకు తింటారో నేను కూడా చూస్తాను. Thank you so much for watching. Thank you. Bye bye.